కాకినాడ జిల్లా పిఠాపురంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు పాదగయ పుణ్యక్షేత్రాన్ని అత్యధికంగా భక్తులు దర్శించుకోవడం జరిగింది ఆలయ సిబ్బంది వచ్చిన భక్తులందరికీ అన్న ప్రసాదాలను ఏర్పాటు చేశారు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకున్నారు కాకపోతే కార్తీక సోమవారం కావడంతో అత్యధికంగా భక్తులు ఒక్కసారిగా అన్న ప్రసాదానికి రావడంతో క్యూనిమిత్తం ఏర్పాటు చేసిన బార్కెడ్లను భక్తులు తోయడంతో అవి కింద పడ్డాయి ఆలయ సిబ్బంది వెంటనే స్పందించి వాటిని నిలపడం జరిగింది దేవాలయానికి వచ్చిన ఏ ఒక్క భక్తులకు ఎటువంటి గాయాలు కానీ హాని కానీ జరగలేదని ఆలయ ఈవో జగన్మోహన్ శ్రీనివాస్ మీడియాకి తెలిపారు ఓం నమశివాదక క్షేత్రంలో కార్తీక సోమవారం పురస్కరించుకుని అత్యధికంగా భక్తులు సోమవారి దర్శనానికి వచ్చారు అదేవిధంగా ఆలయ అలప్రసాద స్వీకరించడానికి ఒకేసారి ఊహించినంతమంది మంది భక్తులు రావడంతో స్వల్పంగా వారి తోపులాట్లో తాత్కాలికంగా మార్కెటింగ్ పంటికి రెండు మార్కెట్లు పెరగడం జరిగింది అటువంటిది తప్ప తాత్కాలికంగా భక్తులు అందరూ సిబ్బంది స్పందించి వారికి అన్నప్రసాదం అంతా కూడా సక్రమంగా అన్ని ఏర్పాట్లు జరిగింది అంతే తప్ప ఈ విషయంలో ఎవరికి ఎటువంటి గాయాలు అవ్వడం కానీ ఎవరికి ఎటువంటి హాని జరగడం కానీ జరగలేదు నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఓం నమస్కారం